చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది.
నా పెద్ద బట్టలు.
మనం చూసుకున్నట్లయితే మనకు బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఒకే దేశం ఒకే సమయం కొత్త ముసాయిదా నిబంధన విడుదల. సో మనం చూసుకున్నట్లయితే దేశంలో కాలమానం అయితే మార్చబోతున్నట్టుగా తెలుస్తుందన్నమాట. దేశవ్యాప్తంగా ఒకే సమయాన్ని ప్రామాణీకరించే చర్యలో భాగంగా ఇక అన్ని రంగాల్లో భారత ప్రామాణిక సమయం వినియోగాన్ని అయితే తప్పనిసరి చేస్తూ కేంద్ర ముసాయిదా నిబంధనలు అయితే రూపొందించింది. వీటిపై వచ్చే నెల పద్నాలుగు లోపు ప్రజలు తమ అభిప్రాయాలు అయితే తెలపాలని చెప్తుంది. ఇందుకోసం తూనికలు కొలతలు నిబంధనలు రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగులో చట్టపరమైన విధి విధానాలు అయితే ఏర్పాటు చేశారనమాట. ఇవి అమల్లోకి వస్తే చట్ట పాలన చట్ట పాలన వాణిజ్య ఆర్థిక రంగాలతో పాటు అధికారిక పత్రాల్లో కూడా ఇక ఐఎస్టి తప్పనిసరి అన్నమాట. ఈ చట్టంలోని ముసాయిదా నిబంధనల ప్రకారం ఐఎస్టి ఇండియన్ స్టాటిస్టిక్ మనకి టైం అనమాట, స్టాండర్డ్ టైం అనమాట. కాకుండా ఇతర టైం జోన్లను ప్రస్తావించడం నిషేధం అనమాట. అంతరిక్ష సంపకడ సముద్రయానం, అంతరిక్షం కావచ్చు, సముద్రయానం కావచ్చు, శాస్త్రీయ పరిశోధన రంగాలకు అయితే మినహాయింపు అయితే ఉంటుంది. ఇక ప్రతిదీ కూడా భారత కాలమానం ప్రకారం అన్నీ కూడా ప్రకటించాలన్నమాట. మొత్తం దేశం అంతా కూడా ఒకే కాలమానం ఉంటుంది, అదేవిధంగా ఒకే సమయం ఉంటుంది. ఈ ఈ ముసాయిదా అయితే మనకి దేశంలో అమల్లోకి అయితే రాబోతుంది. ఇక వేరే వేరే కాలమానాలను అయితే ప్రకటించకూడదు ఎవరు కూడా. ఇండియన్ కాలమానాన్ని మాత్రమే ప్రకటించాలి, భారతదేశ కాలమానాన్ని. అంటే భారత టైం మాత్రమే దేశంలో ఎక్కడన్నా వాడాలన్నమాట, వేరే కాలమానాలు అయితే వాడకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకున్నట్లయితే సో మన పక్క దేశాలైన వాటి టైము, అమెరికా టైం ఇక్కడ చెప్తూ ఉంటారు కదా, ఆ విధంగా అటువంటి టైమ్స్ అయితే ఇక్కడ వాడకూడదు అనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.